అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరికొందరి కవుల గురించి తెలుసుకోబోతున్నాం. ఎస్టర్డే పోస్ట్ చేసినటువంటి కవులు మనకి థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి కవులండి. ఇది ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాసు ఐడియా లేదు ప్రెజెంట్. ఎప్పుడో ఇవి మొబైల్లో నేను ఫొటోస్ తీసుకొని ఉంచుకున్నాను. ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో ప్రెజెంట్ మనం ఒక క్లాస్ కవర్ అయిపోతుంది, ఫోర్త్ ఆర్ ఫిఫ్త్కి సంబంధించినటువంటి కవులు ఇవి. సో మనం కవి పరిచయం కనుక చూసినట్లయితే మనకి ఫస్ట్ నేను ఏ పాఠ్యాంశం ఏ కవి రచించాడు అనే దాన్ని మాత్రం మీకు కోడ్స్తో చిన్న చిన్న కోడ్స్ క్రియేట్ చేసి ఒక వీడియో చేస్తాను. అందుకని ఇక్కడ పాఠ్యాంశము కవి పేరు చెప్పడం లేదు, ఓన్లీ కవి పరిచయాలే. మనకి కవి పరిచయాల నుంచి ఎక్కువగా రచనల మీద, బిరుదుల మీద క్వశ్చన్లు ఎక్కువ అడుగుతారు. సో కవి పరిచయాలు సంబంధించి బిట్సే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఏ పాఠ్యాంశం ఏ కవి రచించాడు అనే దానికన్నా కూడా కవి పరిచయాల నుంచి బిట్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి కవి పరిచయాలు నూతన పాఠ్యపుస్తకాలు అందరికీ అందుబాటులో లేవు కాబట్టి ఫస్ట్ నేను ఈ టాపిక్ ఎంచుకున్నాను. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లు అయితే వాళ్ళు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు. అలాగే ఆల్రెడీ మన ఛానల్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోస్ వాళ్ళకి యూస్ఫుల్ అవుతాయని మీరు భావించినట్లయితే వాళ్ళకి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలియచేయండి. వాళ్ళకి మన వీడియోస్కి సంబంధించిన లింక్ మనకి షేర్ చేయండి. ఆ వీడియో కనుక మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మంచి వ్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో చాలా గ్యాప్ ఇవ్వడం వల్ల మనకి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి. సో అందువల్ల ఎక్కువ వ్యూస్ వస్తే నాకు కూడా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. కాబట్టి మీ అందరినీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, వీలైనంత ఎక్కువ మందికి మీ స్నేహితులు ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి నా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఫ్యామిలీస్ కూడా ఎడ్యుకేషనల్ న్యూస్ అప్లోడ్ చేస్తాను. అలాగే మనకి కంటెంట్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తున్నాయి కదా, 1 to 5th సంబంధించి మెయిన్ ప్రెజెంట్ ఫోకస్ చేస్తున్నాను. అలాగే మెథడాలజీ, డిఎస్సికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే నిదానంగా ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క కంటెంట్ ప్రజెంట్ కవులు కవి పరిచయాలు కంప్లీట్ చేయాలనుకున్నాను కాబట్టి ప్రజెంట్ అవి మాత్రమే ఎంచుకున్నాను. ఒక టాపిక్ కంప్లీట్ అయినాక ఇంకొక టాపిక్కి వెళ్దాం.
సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకి ఫస్ట్ కవి అండి రాయప్రోలు సుబ్బారావు గారు. రాయప్రోలు సుబ్బారావు గారు మనకి ఆల్రెడీ ఓల్డ్ సిలబస్లో కూడా వస్తుంది. రాయప్రోలు సుబ్బారావు గారు అభినవ నన్నయ్య బిరుదాంకితుడుగా. సో మనకి అభినవ నన్నయ్య అండి రాయప్రోలు సుబ్బారావు గారు. ఆయనకు ఒక బిరుదుంది, అదే అభినవ నన్నయ్య. అభినవ నన్నయ్యగా పేరు పొందిన కవి అని మనకి బిట్టుగా అడగొచ్చు రాయప్రోలు సుబ్బారావు గారు. అలాగే నవ్య కవితా పితామహుడిగా కూడా పేరు పొందారు. అభినవ నన్నయ్యే కాదండి, నవ్య కవితా పితామహుడిగా కూడా పేరు పొందారు మన రాయప్రోలు సుబ్బారావు గారు. ఈయన రచనలు మనకి చాలా రచనలు ఉన్నాయి, అన్నీ కూడా గుర్తుంచుకోవాలి. స్నేహలత, తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైనటువంటి కావ్యాలను రచించారు. మనకి ఓల్డ్ సిలబస్లో అయితే ఈ రచనలన్నిటికీ కూడా మనకి సపరేట్ సపరేట్గా అక్కడ ఇస్తారనమాట. అంటే ఏవి ఖండ కావ్యాలు, ఏవి కావ్యాలు, ఏవి కథలు అలా సపరేట్గా ఇస్తారు. అవి కూడా గుర్తుంచుకోవాలి మనం. ఒక్కసారి రాయప్రోలు సుబ్బారావు గారి గురించి ఓల్డ్ సిలబస్లో ఏముందో ఒక్కసారి అందరూ చూడండి. మనకి ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల ఈ మూడు కూడా ఖండకావ్యాలని నాకు గుర్తుంది, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ రమ్యాలోకం, మాధురీ దర్శనం అనేవి లక్షణ గ్రంథాలండి. రమ్యాలోకము, మాధురి దర్శనం ఈ రెండు గ్రంథాలు కూడా లక్షణ గ్రంథాలు అనమాట. వీరి భాషా సేవను గుర్తించి భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. ఈయనకి పద్మభూషణ్ ఇచ్చి భారత ప్రభుత్వం సత్కరించింది. పద్మభూషణ్ అందుకున్న కవులందరినీ ఒక చోట రాసుకోండి. రచనలు వచ్చేసరికి తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి. సో మనకి ఈయన ఓల్డ్ కవి. నెక్స్ట్ మనకి జాక్ కోప్ అండి. జాక్ కోప్ అనే కవి మనకి ఈయన కొత్త కవి జాక్ కోప్. ఈయన దక్షిణాఫ్రికా నవలా రచయిత అండి. దక్షిణాఫ్రికాకు చెందిన నవలలు రచించే నవలా రచయిత అండి. అలాగే నవలా రచయిత పాటు కథా రచయిత, కవి, అలాగే సంపాదకులు కూడా. ఇది ఒక అనువాద కథ, అంటే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పాఠ్యభాగం ఒక అనువదించబడినటువంటి కథ అన్నమాట. నెక్స్ట్ మనకి జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఇది కూడా మనం ఓల్డ్ సిలబస్లో విన్నాము. ఈయన పేరు కూడా జంధ్యాల పాపయ్య శాస్త్రి మనకి కరుణశ్రీగా సుప్రసిద్ధులు.
ఈయన కరుణశ్రీగా మనం ఎక్కువగా పిలుస్తూ ఉంటామంట. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అనగానే మనకి కరుణశ్రీని గుర్తుకు రావాలి. ఈయన రచించినటువంటి ఖండకావ్యాలు ఎక్కువ రచించారంట ఈయన. ఆయన రచించిన ఖండకావ్యాలు చూసినట్లయితే ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాలు. సో మనకి ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ ఓల్డ్ సిలబస్లో వస్తాయి. నూతనంగా ఇక్కడ మనకు వచ్చింది ఏంటంటే అరుణ కిరణాలు అనే ఖండకావ్యం వచ్చింది. పిల్లల కోసం తెలుగు బాల అనే శతకాన్ని రచించారు. పిల్లల కోసం తెలుగు బాల శతకాన్ని రచించిన కవి ఎవరు అని అడిగితే పాపయ్య, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఆయన ఇమేజ్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ మనకి చెరుకుపల్లి జమదగ్ని శర్మ, ఈయన కొత్త కవి. చెరుకుపల్లి జమదగ్ని శర్మ ఈయన కవి, కథకుడు, కథలు ఎక్కువగా రచించుతారనమాట. ఈయన కలం పేరు జమదగ్ని అండి. చెరుకుపల్లి జమదగ్ని శర్మ గారి కలం పేరు జమదగ్ని అనమాట. జమదగ్ని అనే కలం పేరుతో ఈయన అనేక రచనలు చేశారు. ఈయనకు సంబంధించి కొన్ని రచనలు ఉన్నాయి, అవేంటో ఒక్కసారి చెప్తాను చూడండి. మహోదయం, మహోదయం, చిలుక గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష. మహోదయం, చిలుక గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష మొదలైనవి ఈయన రచనలు. పిల్లల మనస్తత్వ చిత్రణే ప్రధానంగా ఈయన కథలు రాశారు. కథకుడు అని చెప్పుకున్నాం కదా, ఈయన ఎక్కువ కథలు రాశారు. పిల్లల మనస్తత్వ చిత్రణ, పిల్లల మనసుకు దగ్గరగా ఉండేటటువంటి కథల్ని ఈయన ఎక్కువగా రాశారు. ఈయన రచనలు చిలక గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష, మహోదయం, ఇవి ఈయన రచనలు. నెక్స్ట్ ఏడిద కామేశ్వరరావు అండి. ఏడిద కామేశ్వరరావు గారు ఆకాశవాణిలో పనిచేశారు. రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులంటండి. ఇలాంటి పాయింట్స్ మనం ఎక్కువగా గుర్తుంచుకోవాలి. రేడియో అన్నయ్యగా ప్రసిద్ధి పొందిన కవి ఎవరంటే ఏడిద కామేశ్వరరావు. రేడియో అన్నయ్య అనగానే మనకి కామేశ్వరరావు గారు గుర్తుకు రావాలి, ఏడిద కామేశ్వరరావు. రాష్ట్రగీతం, ఈయన రచనలు చదువుతున్నాను. రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర మొదలైన రచనలు చేశారు. బాలల కోసం ఎన్నో పాటలు, నాటికలు రాశారు. పిల్లల కోసం మంచి మంచి నాటికలు రాశారంటండి. ఈయన రచించిన రచనలు చెప్తున్నాను. రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర. రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర, ఈ మూడు రచనలు ఎవరు రాశారంటే ఏడిద కామేశ్వరరావు. రాష్ట్రగీతం కామేశ్వరరావు గారు రాశారు, జైలు రోజులు కామేశ్వరరావు గారు రాశారు, ఇండోనేషియా చరిత్ర కూడా కామేశ్వరరావు గారే రాశారు.
నెక్స్ట్ బోయి భీమన్న, ఈయనకి మన 9th క్లాస్లోనో 10th క్లాస్లోనో వస్తారు. సో బోయి భీమన్న ఈయన కవి, నాటకకర్త. చాలా బాగుంటాయండి ఈయన రచించినటువంటి రచనలు చూడండి. నాటికలు, ఈయన రచించినటువంటి రచనల్లో నాటికలు ఏవంటే పాలేరు కూలిరాజు, పాలేరు కూలిరాజు అనేవి నాటికలు. ఈయన రచించినటువంటి ఖండకావ్యాలను చూద్దాం. ఇంతకు ముందు మనం చూసినవి నాటికలు, అవేంటి? పాలేరు కూలిరాజు. ఇప్పుడు మనం చూసేవి ఖండకావ్యాలు. ఈయన రచించిన ఖండకావ్యాలు ఏంటంటే గుడిసెలు కాలిపోతున్నాయి, చాలా చాలా ఫేమస్ అండి ఇది. అది ఒక ఖండకావ్యం అన్నమాట. మధుగీత, మధుగీత అనేది కూడా ఒక ఖండకావ్యం. వీరు పద్యం, పాట, వచనం మూడింటిలో కూడా సిద్ధహస్తులు. పద్యము, పాట, వచనం మూడింటిలో సిద్ధహస్తులు. పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. ఆయన తన యొక్క చరిత్రని ఏ పేరుతో రాశారంటే పాలేరు నుంచి పద్మశ్రీ వరకు రాశారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారండి బోయి భీమన్న గారు. ఇక్కడ చూడొచ్చు, పాలేరు, కూలిరాజు ఈ రెండు నాటికలను రచించింది ఎవరంటే బోయి భీమన్న. గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత అనే ఖండకావ్యాలు రచించింది ఎవరంటే బోయి భీమన్న. సో మనకి గుడిసెలు కాలిపోతున్నాయి అనేది ఏమిటని కూడా అడగవచ్చు. అది ఒక నాటకమా, లేకపోతే ఒక ఖండకావ్యమా, లేకపోతే ఒక స్వీయ చరిత్ర, అలా కూడా అడగవచ్చు. నెక్స్ట్ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఫోటో అది. తేట తెలుగు నుడికారానికి అచ్చమైన మానవ సంబంధాల చిత్రణకి కొండగుర్తు లాంటి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. తేట తెలుగు నుడికారానికి అచ్చమైన మానవ సంబంధాల చిత్రణకి కొండగుర్తు లాంటి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథకులు, నవలాకారులు, నాటకకర్త. ఎన్నో చిన్న చిన్న కథల సంపుటాలు వెలువరించారు. ఈయన కథలు రాయడమే కాకుండా అనేక నవలలు, నాటకాలు కూడా రాశారు. ఈయన రచించినటువంటి నాటకాల పేర్లు చూద్దాం. రాజరాజు వంటి నాటకాలు, ఆత్మబలి, రక్షాబంధనము వంటి నవలలు. ఆత్మబలి, రక్షాబంధనం ఈయన రచించినటువంటి నవలలు గుర్తుపెట్టుకోండి. ఆత్మబలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించినటువంటి నవలలు ఆత్మబలి, రక్షాబంధనం అనే నవలలు రచించారు. ఈయన స్వీయ చరిత్ర చాలా ఇంపార్టెంట్. అనుభవాలు జ్ఞాపకాలు అన్న పేరుతో వెలువరించిన స్వీయ చరిత్ర ఆనాటి ఆంధ్రుల సాంఘిక చరిత్ర. అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరి యొక్క స్వీయ చరిత్ర అని అడిగితే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారని మనం సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ బిట్టు. అనుభవాలు జ్ఞాపకాలు ఎవరి స్వీయ చరిత్ర అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు.
ఈయన నవలలు ఆత్మబలి, రక్షాబంధనం వంటి నవలలు. నెక్స్ట్ మనకి విద్వాన్ విశ్వం. విద్వాన్ విశ్వం కవి మరియు కథకుడు కూడా. సంస్కృత కావ్యాలను తెలుగు వచనంలోకి అనువదించాడు. పెన్నేటి పాట, ఈ విద్వాన్ విశ్వం అనే పేరు కూడా మనకి 9th 10th కవుల్లో వస్తుంది. పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు. పెన్నేటి పాట అనగానే విద్వాన్ విశ్వం మనందరికీ గుర్తుంటుంది. మనం ఎక్స్ట్రా గుర్తుపెట్టుకోవాల్సింది విలాసిని, రాతలు గీతలు. రాతలు గీతలు ఎవరు రాశారంటే విద్వాన్ విశ్వం. విలాసిని, విద్వాన్ విశ్వం, వివివి మూడు వీలే కాబట్టి అది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మొదలైనవి వీరి రచనల్లో కొన్ని. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రీకరించిన పెన్నేటి పాట నుండి ఈ ఖండికను తీసుకున్నామంటే మనం ఈయన రచించినటువంటి లెసన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారంటే పెన్నేటి పాట నుంచి తీసుకున్నారు. నెక్స్ట్ మనకి గిడుగు వెంకట రామమూర్తి. ఇది మనందరికీ తెలిసిన పేరే. ఆధునిక తెలుగు భాషా ప్రవక్త. ప్రజల జీవితానికి దూరంగా ఉన్న గ్రాంధిక భాష స్థానంలో ప్రజల వాడుక భాషకు పట్టం కట్టిన యోధుడు. మన ప్రజల జీవితానికి గ్రాంధిక భాష చాలా కష్టంగా ఉండి అది ప్రజలకు అర్థం కాకపోవడంతో ప్రజలు అప్పట్లో దూరంగా ఉండేవాళ్ళు. ప్రజలకు గ్రాంధిక భాష అర్థం కావడం లేదు, వాళ్ళ గ్రాంధిక భాష ప్లేస్లో వాడుక భాషని తీసుకురావాలని బాగా ఉద్యమం చేసి ఈ వాడుక భాషని తీసుకొచ్చినటువంటి కవి అన్నమాట వాడుకలోకి. తన జీవిత కాలం కూడా వ్యావహారిక భాషా ఉద్యమానికి, గిరిజన విద్యాభివృద్ధికి కృషి చేశారు. జీవితాంతం కూడా ఆయన ఈ వ్యావహారిక భాషా ఉద్యమానికి, గిరిజనుల విద్యాభివృద్ధికి కృషి చేశారు. సవరల కోసం సవర భాషా ఉద్యమంలో తొలి పాఠశాల నడిపారు. సవర భాష మాధ్యమంలో సవరల కోసం, సవర అనేది ఒక గిరిజన జాతి అండి. ఆ గిరిజనుల కోసం వాళ్ళ లాంగ్వేజ్లోనే, వాళ్ళ సవర లాంగ్వేజ్లోనే వాళ్ళ కోసం ఒక స్కూల్ ఈయన స్టార్ట్ చేశారంట గిడుగు రామ్మూర్తి గారు. మరి సవరుల పాటలు, కథలు సేకరించి సవర వాచకాలు రూపొందించారంట. అంటే వాళ్ళ యొక్క పాటలు కానీ వాళ్ళ యొక్క కథలు కానీ సేకరించి సవర భాషలో టెక్స్ట్ బుక్స్ ఈయన రూపొందించారంట. సవర టు ఇంగ్లీషు నిఘంటువును రూపొందించడమే కాక సవర భాషలో మౌలికమైన పరిశోధన కూడా చేశారంట. మన తెలుగు ఇంగ్లీష్ డిక్షనరీ ఎలాగో సవర భాషకి ఇంగ్లీష్ నిఘంటువు రూపొందించారంట. దాని మీద పరిశోధనల కోసం మళ్ళీ సవరల కోసం సవర వ్యాకరణం కూడా రచించారంట. భారతదేశంలోని తొలితరం మానవ శాస్త్రవేత్తలలో ఒకరు. బాలకవి శరణ్యం, ఆంధ్ర పండిత బిషక్కుల భాషా భేషజం మొదలైన గ్రంథాలు రాశారు. సో మనకు ఆ పెద్ద రచన చాలా ఫేమస్ అని అనిపిస్తుంది. ఆంధ్ర పండిత బిషక్కుల భాషా భేషజం అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే గిడుగు వెంకట రామమూర్తి గారు. ఈయన స్ఫూర్తికి అనుగుణంగా గిరిజనుల గురించిన పాఠ్యాంశాన్ని ఇక్కడ పొందుపరిచాం. అంటే ఈయన రచించిన లెసన్ గిరిజనులకు సంబంధించింది ఉంటుంది. సవర అనగానే మనకి గిడుగు వెంకట రామమూర్తి గారు గుర్తుకు రావాలి. చిలకమర్తి లక్ష్మీ నరసింహం అండి. చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు మనకు తెలిసిన పేరే. ఆయన కవి, నాటకకర్త, నవలాకారుడు. ఆయన రచించినటువంటి నాటకాలు కనుక మనం చూసినట్లయితే గయోపాఖ్యానము, కీచకవధ, గయోపాఖ్యానము, కీచకవధ వంటి నాటకాలు. ఇవి నాటకాలు, ఈ రెండు నాటకాలు గయోపాఖ్యానము, కీచకవధ. ఇప్పుడు నాటకాలు ఆ రెండు. ఇప్పుడు నవలలు చూద్దాం. రామచంద్ర విజయము, గణపతి. రాముడు గణపతి దేవుళ్ళు ఇద్దరు ఉంటారు. ఆ దేవుళ్ళు ఇద్దరు నవలలు అని గుర్తుపెట్టుకోండి. నవలలు అయిపోయినాయి. ఇప్పుడు శతకాలు కూడా రాశారట. శతకాలు చూద్దాం. శతకాలు భల్లట కృపాంబోనిధి, భల్లట కృపాంబోనిధి రెండు కూడా బాలు ఉన్నాయి. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రచించిన శతకాలు భల్లట కృపాంబోనిధి రాశారు. ఈయన స్వీయ చరిత్ర కూడా రాశారు. స్వీయ చరిత్ర రాశారు. కందుకూరి వీరేశలింగం చేపట్టిన సంఘ సంస్కరణ స్ఫూర్తితో దళితుల విద్యాభివృద్ధి కోసం పాఠశాల ప్రారంభించి నిర్వహించారు. ఈయన దళితుల కోసం స్కూల్ స్టార్ట్ చేసి దాన్ని నిర్వహించారు.